హాయ్ అండి, నమస్తే అందరికీ. మనం ఈ వీడియోలో పునుగులు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. దీనికోసం పులిసిపోయిన ఇడ్లీ పిండి తీసుకుంటున్నామండి. ఉదయం మీరు ఇడ్లీలు చేసుకున్నాక పిండి ఎక్కువైపోయింది అనుకోండి, ఏం టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఇలా ఈవినింగ్ టైంలో వేడి వేడిగా పునుగులు వేసుకొని తినేయొచ్చు. ఈ పిండిలోనే సన్నగా తరిగిన పచ్చిమిరపకాయలు, సన్నగా తరిగిన ఉల్లిపాయలు, సన్నగా కట్ చేసిన కరివేపాకు, టేస్ట్కి తగినంత ఉప్పు, కొంచెం సోడా. సోడా ఎక్కువైనా కానీ నూనె ఎక్కువ పీల్చేసుకుంటుంది. ఆల్రెడీ మనం పిండిలో వేసి ఉంటాం కాబట్టి చూసి కొద్దిగానే వేసుకోండి. దీంట్లోనే రెండు స్పూన్ల మైదా పిండి వేసి బాగా కలపండి. ఒకవేళ మీకు కావాలనుకుంటే కొంచెం వాటర్ యాడ్ చేసి పునుగులు వేసే కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు చూసుకోండి. ఒకవేళ లూజ్ అయిందనుకోండి, ఇంకాస్త మైదా పిండి కూడా వేసుకొని బాగా కలుపుకోండి. ప్యాన్ పెట్టి ఆయిల్ హీట్ అయ్యాక ఇలా చిన్న చిన్నగా రౌండ్ షేప్లో పునుగులు వేసుకోండి. ఇలా అన్నీ ఎర్రగా వేగాక మనం వీటన్నిటిని ఒక ప్లేట్లోకి తీసుకుందామండి. అంతే, పునుగులు రెడీ అయిపోయాయి. బయట క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా, టేస్ట్ చాలా చాలా బాగుంటాయండి. దీన్ని మనం పల్లీల చట్నీతో కానీ టమాటో చట్నీతో కానీ తినేయవచ్చు. చాలా చాలా టేస్టీగా ఉంటాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో కమెంట్ చేయండి. If you like the video, please like, share and subscribe.